హలో
హలో నమస్తే సార్, మేము ఎస్బీఐ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం. లోన్ ఏమన్నా?
ఆ?
మేము ఎస్బీఐ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం. లోన్ ఏమన్నా కావాలా?
లోనా ఏమొద్దు.
బర్రెలు మేకలు కానీ ఉంటే వాటి మీద లోన్ ఇస్తాం సార్. 1 లక్ష 2 లక్షలు కాదు.
అర్థం కాలా.
బర్రెలు మేకలు కానీ ఉన్నాయంటే 1 లక్ష నుంచి 2 లక్షలు దాకా లోన్ ఇస్తాం.
లేవు లేవు, ఏమీ లేవు అన్న. సరే అయితే.
మీ అడ్రస్ చెప్పండి సార్, ఎక్కడ?
మాది ఇది కావాలి.
కావాలి, తప్పు చెప్తున్నారు సార్.
ఆ?
మీరు తప్పు చెప్తున్నారు. తూర్పు మారుతారు, హైదరాబాద్ దేశం పోయినారు.
ఎవరు మాట్లాడేది?
బట్ ఈ పద్మనాభ సింహంతో పెట్టుకుంటే ఆప్షన్స్ నో మోర్.
సాక్ష్యమా?
ఎవరు మాట్లాడేది?
బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం సార్. సార్, ఈ మధ్య యాకర్స్ ఫోన్ చేస్తున్నారు, ఎత్తబాకనంటే నువ్వు ఎందుకు ఎత్తావురా?
నాకు ఒక గన్నిస్తారా? నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా.
హలో.
సార్, ఈ మధ్య యాకర్స్ ఫోన్ చేస్తున్నారు, వాళ్ళ ఫోన్లు ఎత్తబాకనని ఫోన్లలో చెప్తుంటే నువ్వు ఎందుకు ఎత్తావురా?
అసలు నీకు వాయిస్ కట్ అవుతుంది. ఎవరు మాట్లాడేది?
ఈ మధ్య సైబర్ నేరగాళ్ళు ఉన్నారని పోలీసులు వాళ్ళందరూ చెప్తుంటే నువ్వు ఎందుకు ఫోన్ ఎత్తావు?
అసలు ఎవరు మాట్లాడేది చెప్పండి.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కిదో అనుకోవచ్చు.
నువ్వు ఎందుకు ఎత్తావు చెప్పరా?
ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
పోలీసులకి ఏం పని లేక ఇన్ని చెప్తున్నారు అనుకుంటున్నావా? పోలీసులకి పని లేక ఇన్ని చెప్తున్నారు అనుకుంటున్నావా? పోలీసులు సైబర్ నేరగాళ్ళు ఉన్నారా, ఫోన్ ఎత్తలేకుండా అంటే నువ్వు ఫోన్ ఎత్తి మాట్లాడుతున్నావు.
ఎవరు నువ్వు?